హాయ్, నమస్తే. Oka chinna maata. Weekend వచ్చినప్పుడు లేకపోతే ఏ బర్త్డే పార్టీకో ఏదైనా అకేషన్ అయినప్పుడు మనము ఏదైనా కొత్త హోటల్కి మంచి ఫుడ్ కోసం వెతుకుతూ ఉంటాము. అలా వెతికే వాటిల్లో బ్రేక్ఫాస్ట్ ఐటెం కోసం అయితే తప్పకుండా గొల్లపూడిలో పెట్టిన గోదావరి సాంప్రదాయ రుచుల కోసం మనం తప్పకుండా వెళ్ళి తినవలసిందే. ఎందుకంటే అక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అన్లిమిటెడ్ పర్ హెడ్ వచ్చి వన్ ట్వంటీ రూపీస్. ఈ అన్లిమిటెడ్లో అన్నీ కూడా గోదావరి రుచులే. అంటే ఇది ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో టిఫిన్స్ ఎట్లా ఉంటాయి, ఆ టేస్ట్లు సూపర్ అంటే సూపర్ ఉంటాయి. అందులో మనకి ముఖ్యంగా దిబ్బ రొట్టె, చెరుకు పాకం, అబ్బా, అలాగే ఆవిరికూడం, పొట్టిక్కలు, పెసర పునుకులు, ఇవన్నీ అయితే వెస్ట్ గోదావరి యొక్క సూపర్ ఫేమస్ అండి. అందులోనే మిల్లెట్స్ వడ, చిట్టిగారెలు, పుల్లట్టు, మినపట్టు, ఇవన్నీ కూడా మనకి వన్ ట్వంటీ రూపీస్కి అన్లిమిటెడ్. ఎంత కావాలంటే అంత, ఏది కావాలంటే అది వేసుకుని తినచ్చు. అది కూడా లైవ్లోనే మనకి వాళ్ళు వేడివేడిగా వేసి కూడా ఇస్తున్నారు. దీనికి చట్నీలుగా ఫేమస్ అయిన బొంబాయి చట్నీ అంటారు, మీకు తెలుసో లేదో, అదే శనగపిండి చట్నీ, పల్లీల చట్నీ, అల్లం, శనగపప్పు కొబ్బరి చట్నీ, అలా కాకుండా కారపొడులు, అలాగే ఆవకాయ పిండి, ఇలాంటివన్నీ కూడా స్పెషల్గా మనము ఇంట్లో డైలీగా మనం చేసుకునే ఐటమ్సే. కొంతమందికి చేతనవుతాయి, కొంతమందికి చేత కావు. అలాంటి ఐటమ్స్ మనము ఇక్కడ శుభ్రంగా వచ్చి తినచ్చు. లేదు టేక్ అవే అంటారా, ఏ ప్లేట్ అయినా ఫిఫ్టీ రూపీస్, ఏ ఐటెం కావాలంటే అది తీసుకుని ఫిఫ్టీ రూపీస్తో మనం అక్కడైనా తినచ్చు, లేదంటే టేక్ అవే కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇది కాకుండా పక్కనే గోదావరి స్వీట్స్ అని పెట్టి పూతరేకులు, పాలకోవా, అరిసెలు, కాకినాడ కాజా, కొబ్బరికాయలు, ఒక్కటేంటండి బాబు, కొబ్బరుండలు, పల్లి ఉండలు, ఇవన్నీ కూడా పెట్టి అవి కూడా గోదావరి రుచుల్ని మనకి రుచి చూపించారు. కాకుండా స్వీట్ స్టాల్ కూడా ఉంది అక్కడ. రాజమండ్రి రోజ్ మిల్క్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. పక్కనే లైవ్లో బొబ్బట్లు కూడా వేసి అమ్ముతున్నారు. ఇవన్నీ మీరు ట్రై చేయాలంటే తప్పకుండా ఒక్కసారి గొల్లపూడి దగ్గరికి వెళ్ళి చూడండి. గొల్లపూడి హైవే మీదే ఈ స్టాల్ ఉంది. ఇది ఫేమస్ అనే చెప్పచ్చు. ఎందుకంటే మనము గోదావరి రుచులు చూడాలంటే కొంచెం అంత దూరం వెళ్ళవలసిందే. గొల్లపూడి హైవే మీద ఉన్న ఈ గోదావరి రుచులను మీరందరూ కూడా ట్రై చేస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. Thank you for.